హాయ్ హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే కనుక మేము కెనడాకు వచ్చిన తర్వాత ఇది మా ఫస్ట్ శ్రావణ మాసం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత చేసుకునే ఫస్ట్ varalakshmivratham. యాక్చువల్గా సెకండ్ వీక్ చేసుకోలే, అప్పుడు నాకు కొంచెం హెల్త్ ఇష్యూ ఉండటం వల్ల చేసుకోలేదు. కానీ 3 వ్రతాలు వరుసగా ఎలా చేసుకున్నాం అన్నది చూపిస్తాను. ఇక్కడ మాకు అన్ని రోజులు అన్నీ దొరకవు అనమాట. ఫ్లవర్స్ కూడా మేము బొకేస్ కొనుక్కొని మేనేజ్ చేసిన రోజులు అయితే చాలా ఉన్నాయి. ఈ రోజైతే లక్కీగా తులసి, బిల్వాలు, అలాగే లోటస్ ఫ్లవర్ కూడా దొరికింది. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు అంటే లోటస్ ఫ్లవర్స్ దొరుకుతాయి అప్పుడప్పుడు, కానీ చాలా టూ మచ్ ఎక్స్పెన్సివ్ ఉంటాయి. కానీ ఎక్స్పెన్సివ్ ఉన్నా కానీ స్పెషల్ డేస్లో పెట్టడానికైతే మనం చూస్తాం కదా. కానీ ఈరోజు మాకైతే దొరికినాయి, నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇది మేము 29th రోజు గురువారం satyanarayanavratham అనమాట. మేము శ్రావణ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ, మాఘమాసంలో కానీ కుదిరినప్పుడు కనీసం ఇయర్లీ వన్స్ satyanarayanavratham చేసుకోవడం మాకైతే అలవాటు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోతున్నా సరే మేము అసలు చేసుకోలేదు. చేసుకుందాము అనేటప్పటికీ నాకు సెకండ్ ఫ్రైడే కూడా నేను varalakshmivratham celebrate చేసుకోలేదు. కొంచెం హెల్త్ ఇష్యూస్ రావటం, బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉండటం వల్ల, రెస్ట్ తీసుకోమనడం వల్ల కూడా నేను చేయలేకపోయాను. అసలు ఈ ఇయర్ చేస్తానా చేయనా అనుకుంటూనే ఇంకా సరే మంత్ ఎండింగ్కి వచ్చేసరికి నా హెల్త్ అయితే సెట్ అయింది. సెట్ అయిన తర్వాత మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాగో చేసుకోలేదు కదా అనేసి ఈ గురువారం ఏకాదశి కూడా కలిసి రావడం, ఓ my God, అది కూడా మాకు బిల్వాలు అంటే కొంచెం కొంచెమైనా సరే తులసి, లోటస్ ఇలా అట్లీస్ట్ దొరకటం వల్ల నాకైతే చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం అనే చెప్తాను. ఇదైతే కనుక గురువారం రోజు మేము మాకు దొరికినంతలో సెలబ్రేట్ చేసుకున్న satyanarayanavratham అయితే అట్లీస్ట్ దొరికిన వాటితో చేసుకున్నామన్న హ్యాపీనెస్ అయితే నాకుంది. పూజ ముఖ్యం కదా, ఎవరికి ఎలా తోస్తే అలా. అంటే హైదరాబాద్లో ఉన్నప్పుడైతే మనకి ఏవి కావాలన్నా చక్కగా ఈజీగా దొరుకుతాయి. ఇంత సింపుల్గా చేసుకోవడం నేను మేబీ ఇది ఫస్ట్ టైం అనుకుంటా, కానీ నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కనీసం ఇవైనా కొంచెం కొంచెమైనా కొన్ని చేయగలిగాము. అంటే ఎక్కడుంటే అక్కడ అలా సెలబ్రేట్ చేసుకోవాలని నాకైతే ఫస్ట్ టైం అనిపించింది. ఇంకేం చేయలేం కదా. మామూలుగా అయితే తులసి మాలలే తెచ్చి నాకు వేయడం అలవాటు, కానీ ఇక్కడ ఓన్లీ తులసి దళాలు దొరికాయి అనమాట. అది కూడా లిమిటెడ్ ఉన్నాయి మేము వెళ్ళేసరికి. మేము వెళ్ళిన సరికి అనేసరికి అనేకన్నా మేము వెళ్ళిన రోజు అనొచ్చు.
అట్లీస్ట్ అవన్నా దొరికినాయి అని హ్యాపీ అయితే అయ్యింది. ఇంకా బయట లీవ్స్ అయితే బాగానే దొరికినాయి. ఇన్ని దొరుకుతాయా? ఆ సెకండ్ ఫ్రైడే కూడా మేము వెళ్తే రేషన్ కింద పెట్టి ఒక్కొక్క ప్యాకెటే తీసుకోవాలన్నారు ఒక ఇండియన్ స్టోర్లో. కానీ తెచ్చి నార్మల్గా ఒకటే ఆ రోజు నార్మల్ పూజ కోసమని తెచ్చాము, వ్రతానికైతే లేవు అనేసి. కానీ ఇది మంత్ ఎండింగ్ అవ్వడం వల్ల అందరూ పూజలు సెలబ్రేట్ చేసుకోవడం వల్ల ఏమో మరి నాకైతే బాగానే దొరికినాయి. అలా మా satyanarayanavratham అయితే సెలబ్రేట్ చేసుకున్నాం, చాలా హ్యాపీగా అనిపించింది. ఇది 30th రోజు varalakshmivratam అనమాట. ఆ రోజు ఫ్రైడే కదా, లాస్ట్ ఫ్రైడే. అట్లీస్ట్ ఆ రోజైనా చేసుకున్నాను అనిపించింది. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మంత్ ఎండింగ్ అయిపోతుంది, చేసుకోగలనా చేసుకోలేనా అనుకున్నా. కానీ సింపుల్గా అయినా సరే సింపుల్గా చేసుకోవడం వల్ల ఏమో నాకు చాలా తృప్తిగా అనిపించింది. నిజం చెప్పాలంటే హైదరాబాద్లో ఉన్నప్పుడు ఎక్కువ మనకు కావాల్సినంత స్టఫ్, హైదరాబాద్లో ఉన్నప్పుడైతే నేను ఒక్కొక్క ఇయరు ఒక్కొక్క విధంగా చేస్తాను varalakshmivratam. ఒక ఇయర్ 108 లోటస్ ఫ్లవర్స్, ఒక ఇయర్ అయితే బిల్వాలతో, ఒక ఇయర్ అయితే ఓన్లీ చామంతి పూలు, ఒక ఇయర్ అయితే ఓన్లీ గులాబీ పువ్వులు, ఇలా ఎలా తోస్తే అలా చేసేదాన్ని అనమాట. ఏ ఇయర్ ఎలా చేయాలనిపిస్తే ఈ ఫ్లవర్స్ తోటే చేయాలంటే ఒక ఇయర్ అయితే ఓన్లీ మల్లెపూలతో చేశాను, ఒక ఇయర్ అయితే విరజాజులు, ఇట్లా ఆప్షన్స్ ఉండే. ఇక్కడైతే అలాంటి ఆప్షన్స్ ఏమీ లేవు, దొరికిన వాటితోటే చేసాం. కానీ అంత స్టఫ్ లేకపోవడం వల్లేమో, సింపుల్గా చేయడం వల్లేమో పూజ మీద కాన్సన్ట్రేషన్తో నిజంగా సింపుల్గా నీట్గా నాకైతే అంత హంగామా అవసరమా అనిపించింది నిజంగా. ప్రసాదాలు కూడా ఇంకా నేను చాలా ఎక్కువ వండేదాన్ని, కొంచెం బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉండడం వల్ల నేను నిలబడలేక ఇవైతే చేశాను. కానీ ఎన్ని చేసామన్నది కాదు, ఎంత భక్తిగా చేసామన్నది కదా ఇంపార్టెంట్. నాకైతే బాగా అనిపించింది. ఇలా చేసుకున్నా కానీ అట్లీస్ట్ మంత్ ఎండ్లో అయినా సరే నేను అనుకున్న వ్రతాలు చేసుకున్నాను అనిపించింది. నిజంగా అయితే అంత హంగామా చేసి నిజంగా అలా చేయడం వల్ల ఎందుకో పూజ మీద అంత కాన్సన్ట్రేషన్ ఉండదు అని అనిపించింది నాకైతే. ఇది కంప్లీట్ మాకు ఎవరితోటి ఇక్కడ ఉన్నా కానీ మన తెలుగు వాళ్ళు చాలా తక్కువ, మేమున్న అపార్ట్మెంట్స్లో అయితే ఎక్కువ అవుట్ ఆఫ్ కంట్రీ వాళ్ళు ఎక్కువ ఉంటారనమాట. అందుకని ఎవరిని తాంబూలాలకు పిలవడం ఇట్లా ఏమో హంగామా లేకుండా ఓన్లీ పూజ మాత్రం చేసుకున్నాం. నాకైతే అది అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో నిజంగా. నాకు ఏంటో ఆ రోజు ఒక విధమైన పాజిటివ్ వైబ్స్ అనమాట నిజంగా. అదే మన ఇండియాలో ఉంటే కనుక హంగామా అనమాట, పేరెంటాళ్ళకి వెళ్ళాలి వస్తారు అమ్మో అన్నట్టు ఉండేది. నిజంగా గ్రేట్, అంటే ఎలా ఉంటే అలా అడ్జస్ట్ అవ్వాలని నాకైతే అర్థమైంది. నిజం అబ్బా, అసలు ఇది మనకున్న దాంట్లో తృప్తిగా చేసుకోవటం కదా ఇంపార్టెంట్. ఇలా అయితే మా వరలక్ష్మి వ్రతం సింపుల్గా అయినా సరే చాలా తృప్తిగా అయింది. నాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించింది. హంగామా లేకుండా ఓన్లీ పూజ వరకు, ఓన్లీ పూజ మీదే కాన్సన్ట్రేషన్ చేస్తూ చేసుకోవడం ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అనే చెప్తాను. నిజంగా ఇలా కూడా ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ కూడా చూస్తేనే కదా మనకి అర్థమవుతుంది అనిపించింది నిజంగా. ఇదైతే 31st రోజు 7 శనివారాల వ్రతం. ఇది ఈ రోజు ఎందుకు చేశాను అంటే మనకి శ్రావణ మాసం అంటేనే వెంకటేశ్వర స్వామిది కదా, శ్రావణ నక్షత్రంతో వస్తుంది. నాది ఒక 7 శనివారాల వ్రతంలో ఒక వీక్ యాక్చువల్గా పెండింగ్ ఉంది, నేనే ఉంచాను శ్రావణ మాసం వచ్చిన తర్వాత సెలబ్రేట్ చేద్దామని. నాకు హెల్త్ ఇష్యూ వల్ల అది చేయలేకపోయాను. ఆ వీక్ది ఇలా లాస్ట్ ఫైనల్గా ఆ రోజు కూడా అంట నాకు తెలియకుండానే సాటర్డే పుష్యమి నక్షత్రం త్రయోదశి కూడా వచ్చింది. అది చాలా చాలా మంచిదని కూడా అన్నారు, అందుకే ఆగిందేమో అనిపించింది నాకైతే. ఇది కూడా ఇంకా స్టార్ట్ చేసాం, అందులోనూ మంత్ స్టార్టింగ్లో ఏ పూజలు చేయలేదు, అందులోనూ పవిత్రమైన శ్రావణ మాసం కదా. యాక్చువల్గా నాకు సెంటిమెంట్ కూడా, నేను పూజలు కొంచెం ఎక్కువే చేస్తాను కాబట్టి. ఇంకా వరలక్ష్మి వ్రతం నెక్స్ట్ డే వచ్చింది కాబట్టి ఇంకా మంచిది అనేసి ఇది కూడా బేసిక్గా అయితే కనుక నేను ఇండియాలో ఉన్నప్పుడైతే 108 తులసి దళాలు, తులసి మాల, టెంపుల్కి వెళ్ళి కూడా తులసి మాల అలా ఇవ్వడం. ఇక్కడ ఆప్షన్ లేదు కాబట్టి పిండి దీపాలు, కొన్ని తులసి దళాలు, బిల్వాలు, లోటస్ ఫ్లవరు ఇవైతే దొరికినాయి కదా. ఇలా అయితే నా 7 శనివారాల వ్రతం కూడా నేనైతే కంప్లీట్ చేసేసాను. మనకి భక్తి ముఖ్యమని నాకు నిజంగా అర్థమైంది. ఆ హంగు ఆర్భాటాల కన్నా కూడా ఇలా ఉన్నా కూడా భక్తి మీద కాన్సన్ట్రేషన్ చేయడం నాకైతే నచ్చింది. నిజంగా ఎక్కడ ఏ విధంగా ఉంటే ఆ విధంగానే చేసుకోవాలన్నది నాకు అర్థమైంది. నిజంగా చాలా హ్యాపీగా తృప్తిగా మంత్ ఎండింగ్లో అయినా నాకు ఇలా 3 రోజులు 3 వ్రతాలు చేసుకోవడం అయితే నాకైతే భలే అనిపించింది. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇదండి నా 3 రోజులు 3 వ్రతాల స్టోరీ. మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే కనుక, మీకు నచ్చితే కనుక నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా చేసుకోవడం అయితే నాకైతే చాలా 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 హ్యాపీగా.